అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ చదువుతానా భోజనాలు అయ్యా? మనం కూడా భోజనం చేసినాం. బట్ వీడియోలోకి పోదాం. మనం నిన్న అప్లోడ్ చేసినాం తెలంగాణ స్టేట్ సంగారెడ్డి డిస్టిక్ జోగిపేట నుండి. ఇదే కార్ని మన సబ్స్క్రైబరు సంగారెడ్డి నుండి వచ్చి తీసేసుకున్నారు. సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. TATA NANO Ratan Tata గారి కోరిక అంటే మిడిల్ క్లాస్ వాళ్ళ కార్లు అందించాలి, లక్షల్లో కార్ అందియాలనేది ఒక కాన్సెప్ట్తోని టాటా నానోని ₹1,00,000 అందిద్దామని మిడిల్ క్లాస్లో మన లెక్క పెట్టారు. బట్ పోతే నిన్న బుధవారం రోజు రాత్రి స్వర్గస్థులయ్యారు. సైఫ్ కోసం అయితే నివాళులు అర్పిస్తున్నాం. జోహార్లు, హ్యాట్స్ ఆఫ్ సార్. బట్ వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ హుజూర్ నగర్ నుండి Tata Nano model 2013 ending manufacturing 14 registration 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, front power window, back manual window, AC working ఉంది. టైర్స్ 4 4 SEEL TYRES ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 2025 సెకండ్ మంత్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. 24-25 మైలేజ్ వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ 37,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. యాక్చువల్లీ అన్న 50, 42 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 37,500 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 37,500లో తగ్గింపు ఉంది. TATA NANO 2014 2029 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది ఇంకా 4-5 మంత్స్. 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంకేం కావాలన్నా ఓకేనా. కార్ అయితే ఇది Telangana state Suryapet district Huzur Nagar. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ పెడతాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వేలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే సైఫ్ కార్స్ లక్ష్యం. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్ పెట్టట్లేదు, ఎందుకంటే పిక్స్ అనేది కరెక్ట్ లేవు కాబట్టి మొత్తం వాట్సాప్ ప్లేయింగే. చూడండి, మీకు ఎవరైనా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు ఉంటే మీకు ఫొటోస్ పెడతా. ఓకేనా? ఓకేనా, ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే రైట్ అన్నా.